నియోజకవర్గంతో పాటు జిల్లా అంతటా రాష్ట్రమంతటా కూడా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి జగన్ యొక్క గాలులు వీస్తూ ఉన్నాయి. మరొక మారు ఈ రాష్ట్రంలో 2019 కంటే కూడా ఎక్కువ సీట్లు కూడా సాధించబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కూడా. కేవలం ముఖ్యమంత్రి పగ్గాలు మరొక మారు స్వీకరించేదే కాదు, అత్యధికమైన స్థానాలు కూడా మేము ఈరోజు కూడా గతంలో కూడా సాధించబోతున్నాం. ప్రజలు ఇవ్వబోతున్నారు, ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఇప్పుడే ఈరోజు 14 సంవత్సరాల CHANDRABABU నాయుడు గారి పరిపాలన, మరీ ముఖ్యంగా 2014 నుంచి 19 ఇప్పుడు కూటమిగా ఏర్పడిన తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, JANASENA పార్టీల యొక్క పరిపాలన 5 సంవత్సరాలు చూసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పరిపాలన, అభివృద్ధి ఇవన్నీ కూడా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఈ ప్రజలకు, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అత్యధికులు భావిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్తులో వారి పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వారి పిల్లల యొక్క చదువు సందలు బాగుంటాయి, సంక్షేమాన్ని అందించగలిగేవాడు మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు, తీర్పు ఇవ్వబోతున్నారు. నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను, మా పార్టీ కార్యకర్తలను కూడా. ఈరోజు కుట్రలు కుతంత్రాలతో ఈరోజు teludu desam party, BJP, JANASENA పార్టీలకు వైరిస్తున్నాయి. అటువంటి దానికి ఎవరూ రెచ్చిపోకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిపించుకోండి, ప్రశాంతంగా పోల్ శాతాన్ని పెంచండి. ప్రతి ఒక్కరిని అవ్వ, చెల్లి, అక్క, తమ్ముడు, తాత అందరినీ కూడా పోలింగ్ బూతులు తెచ్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పేసి సవినయంగా ప్రతి పార్టీ కార్యకర్తకు అని చేస్తున్నాను. అలాగే మనసున్న మహారాజును మరొక మారు ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.